పల్నాడు జిల్లా అమరావతి అమరేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. స్వామివారి దర్శనం కోసం క్యూలైన్లలో భక్తులు బారులు తీరారు. శివనామస్మరణతో అమరేశ్వర ఆలయం మారుమోగింది. ఇక భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
శివం అనబడేటటువంటి పదానికి కళ్యాణం, భద్రం చెప్పి వివిధ అర్థాలు ఉన్నాయి. అంటే ఈ సమాజానికి కళ్యాణాన్ని అంటే శుభాన్ని, శ్రేయస్సుని వీటన్నింటినీ కూడా ప్రసారించేటువంటి వాడు ఆ భోళాశంకరుడు. ఆ భోళాశంకరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిదే మహాశివరాత్రి. మనం శివం అంటే శుభం అని ఇందాక చెప్పుకున్నాం కదా, అట్టి శుభాలను కలగజేసేటటువంటిది ఈ రాత్రి. అంటే ఈ రోజు ఎవరైతే పొద్దున్నే లేచి నదిని స్నానం చేసి సమీపంలో ఉన్నటువంటి ఆలయానికి దర్శనం చేసుకొని ఆ పరమశివుని యొక్క దివ్య నామాన్ని స్మరిస్తారో, మనకి పెద్దలు చెప్తారు, శివ శివ అనరా చింతలు తీరురా అని చెప్పి. అట్టి పరమ పవిత్రమైనటువంటి, భవ్యమైనటువంటి, దివ్యమైనటువంటి, మహామహిమాన్వితమైనటువంటి శివనామాన్ని ఎవరైతే జపిస్తారో వారికి ఇహపర సౌఖ్యాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. ఈరోజు ముఖ్యాతి ముఖ్యంగా దక్షిణ కాశీ అపర భూ కైలాసంగా ఖ్యాతిగాంచినటువంటి ఈ అమరేశ్వరాలయం. అమరేశ్వరాలయం అంటే అమరారామం అనేటటువంటి వాళ్ళు పూర్వం, ఇప్పుడు అమరావతి అంటున్నాం కానీ అమరులు అనగా దేవతలు, ఆరామం అనగా నివాసం. దేవతలు నివసించినటువంటి దివ్యమైనటువంటి ఒక భూమి ఇది, పుణ్యభూమి ఇది ఈ అమరావతి అనేటటువంటిది. ఈ శివరాత్రి మహాసందర్భంగా ఈ అమరావతి ఎవరైతే వచ్చి భక్తి శ్రద్ధలతో ఆ కృష్ణానది స్నానం చేసుకొని తర్వాత ఆ అమరేశ్వర స్వామి వారిని దర్శిస్తారో వారికి అంతులేనటువంటి పుణ్య ఫలాలు అనేటువంటివి ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు అని చెప్పి శివపురాణంలో ఉంది. శివం అనబడేటటువంటి
అందరికీ కూడా భక్తులందరికీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి కలుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ఎంత రష్ ఉన్నా అందరూ జాగ్రత్తగా శివుని దర్శనం అంటే అమరావతి శివుడు అంటే అది ఈరోజు శివ దర్శనం అంటే అది మనకి కైలాసం వెళ్ళితే అంత మంచి దర్శనం అయింది. సో భగవంతుడు ఈ మహాశివుడు అందరినీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో కాపాడాలని మనం స్వామిని వేడుకుంటున్నాము. అయితే అమరావతికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ ఏంటంటే శివుడు అక్కడ శివాభిషేకం చేస్తున్నప్పుడు మనకు ఎలా ఉంటుందంటే మనం నిజంగా శివుడు ప్రత్యక్షమైనట్టే ఉన్నది. అభిషేకం మన స్వామివారు కానీ అందరూ వాళ్ళు చేసేటువంటి పూజలు కానీ వాళ్ళు చేస్తున్న మంత్రాలకి మనకి ఎలా ఉంటుందంటే అలా కళ్ళు మూసుకుని మనకి అందరికీ కూడా భక్తులందరికీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి కలుగుతుంది.